వాస్తవానికి
ఇటు చూడు.
కంకులు పీసు తీసి కాల్చేదానికంటే ఈ విధంగా కాలిస్తే చాలా టేస్ట్ వస్తాయి, చాలా బాగుంటాయండి ఫ్రెండ్స్. ఇట్లా మంటలో పెట్టుకోవాలి, అదైతేనేమో నిప్పుల మీద కాల్చాలి, ఇదైతే మంటలోనే మనకు ఉడికిపోతుంది మంచిగా, లోపల చక్కగా ఉడికిపోయి. పొట్టు తీస్తే నిప్పుల మీద కాల్చాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇట్లా పొగ సూరుతుంది అంటారు కానీ పొగ సూరదు, మంచిగానే ఉంటుంది. ఇదంతా చక్కగా ఉడికిపోయింది, చక్కగా ఉడికిపోయింది అన్నమాట. హాయిగా ఇక తినేసేయడమే ఇలా హ్యాపీ, ఏ శ్రమ అక్కర్లేదు. న్యాచురల్గా పట్టిందంతా దీనికి చక్కగా ఆ గింజకి అనేది పట్టి ఉంటుంది, బాగా కాలుతుంది. ఇదంతా లేత కంకి మంచిగా ఉడికింది. ఇలా పెట్టాలా
పెట్టేసే లైట్గా మామూలుగా.
మీకు? ఒకవేళ కాలలేదు అనుకుంటే ఇలా ఇలా ఉడికింది ఆల్రెడీ. ఒకవేళ కాలలేదు అనుకుంటే మామూలుగా అట్లా నిప్పుల్లో అలా వేసేస్తే సెట్ అయిపోద్ది కూడా. ఇలా కాల్చుకున్న వాటిని ఇలా ఒలుచుకుంటూ ప్రకృతిని ఆస్వాదిస్తూ సూపర్ ఎక్సలెంట్. కాల్చుకున్న వాటిని ఇలా ఒలుచుకుంటూ ప్రకృతిని ఆస్వాదిస్తూ హాయిగా చేను దగ్గర తినడమే. సూపర్ బాగుంది, తీయగుంది మంచిగా, లేత కంకి కదా, మంచి తీయగుంది.